ఏంటి సతీష్ లేదా డాక్టర్ ఉద్యోగానికి వచ్చాను నర్స్ ఉద్యోగం ఖాళీగా ఉంది వస్తావా ఏ సతీష్ ఇండియాలోనే చాలా గొప్ప మనిషి టూ వీలర్ కి డ్రైవర్ ఉద్యోగం చేస్తున్నాడు అలాగా అవున నీలాంటి వాళ్ళకి కార్ లో లిఫ్ట్ ఇచ్చి ఖరీదైన గిఫ్ట్ ఇచ్చి కడుపులో బెడ్ ఇచ్చేవాడు నచ్చుతాడు నా అలాంటి మంచివాడు ఎందుకు పోండా ఊపుకుంటూ వచ్చారు రే ఏమిటా ఇలా బాధ్యత లేకుండా ఎందుకింత ఇంత లేటు మరే నువ్వు ఇచ్చే యాభై వేల జీతం చాలడం లేదని అంబానీ కంపెనీకి ఐదు నిమిషాలు ఓవర్ టైం చేసి వస్తున్నాను రోడ్డు మీద వెళ్ళి ఇతర మీద మొహాలు కూడా నన్ను డ్రైవర్ ఏకతాలు చేస్తున్నా దీనికి ఎందుకరా ఫీల్ అవుతావు ఆ శ్రీకృష్ణుడు కూడా డ్రైవరేరా నల్లగా ఉంటే కృష్ణుడు అయిపోతాను బిడ్డ మొట్టమొదటిసారిగా ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు ఇరవై వేల రూపాయలు జీతం అంటున్నారు ఇరవై నలభై అవుతుంది నలభై ఎనభై అవుతుంది నా బిడ్డ కార్ కొనేస్తాడ్రా కార్ తోలేటప్పుడు నువ్వు గర్వంగా ఫీల్ అవుతుంది చివరి వరకు నేను డ్రైవర్ ఫిక్స్ అయిపోయారా నీకు నా బిడ్డ అంటే గొప్ప ఆయన గారి పెప్సీ కంపెనీ టేక్ ఓవర్ చేయబోతా పోతున్నారో అందుకే మాకు అసూయ కెలవాలి మిస్ సురేంద్ర కెలవాలి ధైర్యంగా ఫేస్ చేయాలి కానీ అస్సలు భయపడకూడదు భయపడితే నిద్ర వస్తుంది నిద్ర వస్తే ఉద్యోగం రాదు రే నాన్న చాలు గాని టైం అవుతాంది రారా ఓకే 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 అమ్మా నువ్వు ఇంకా స్కూల్కి వెళ్ళేదా లేదురా నువ్వు మొట్టమొదటిసారిగా ఇంటర్వ్యూకి వెళ్తున్నావుగా అందుకే లీవ్ పెట్టేశాను నువ్వు రేపటి నుంచి ఉద్యోగానికి వెళ్ళొద్దమ్మా రీజన్ చేసి ఎందుకురా లేకపోతే ఏంటమ్మా ఇంకెన్నాళ్ళం కష్టపడతావు రోజు తెల్లవారుజామునే లేచి టిఫిన్ పెట్టి అర్జెంట్ అర్జెంట్ గా రెడీ అయ్యి బస్సు పట్టుకొని స్కూల్ వెళ్ళి ఉదయం అంతా పాఠాలు నేర్పి టైర్డ్ అయిపోయి ఇంటికి వస్తావు నేను ఇంటర్వ్యూకి వెళ్తాను కదా తప్పకుండా ఉద్యోగం వస్తుంది అప్పుడు నువ్వు అన్నట్టు ఇరవై అవుతుంది నేనెంతవరకు ప్యాంట్ కే బెల్ట్ పెట్టుకోలేదురా టూ వీలర్ కి బెల్ట్ పెట్టుకునే చేసావు సేఫ్టీ ఫస్ట్ రా నమోష్ కార్ ప్లీజ్ ఫాస్ట్ అండ్ యువర్ సీట్ బెల్ట్ వి ఆర్ అబౌట్ టు టేక్ ఆఫ్ ఓకే సర్ భయపడకింద్రా భయపడకు మిస్టర్ కార్తీక్ yes sir నిత్తురం వదలరా ఇంద్ర పడుకోక్రా మత్తులో పడితే కుమ్మత్తుగా చిత్తవుదురా ఇంద్ర పడుకోక్రా పడుకోక్రా మిస్టర్ మత్తు వదలరా చిత్తురా మత్తు వదలరా ఇంద్ర మిస్టర్ ఇంద్ర కెన్ యూ టెల్ మీ ద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బিপিఓ కస్టమర్ సపోర్ట్ సర్వీసెస్ టెక్నికల్ సపోర్ట్ సర్వీసెస్ టెలిమార్కెటింగ్ సర్వీసెస్ హెల్త్ కేర్ సర్వీసెస్ ఇన్సూరెన్స్ సర్వీసెస్ రైట్ ఓకే ఒక ఆర్ట్ గ్యాలరీలో వెళ్తున్నారు ఒక పిక్చర్ ని చూసి మైమర్చిపోయారు ఏం పిక్చర్ అది హిట్లర్ వేషంలో ఉన్న చార్లీ చప్లిన్ ఫోటో చూసి కోపంగా ఉన్న ఓ కస్టమర్ ని ఎలా డీల్ చేస్తారు ఓ చంటి బిడ్డలా సార్ గుడ్ మీరేమన్నా మమ్మల్ని అడగదలుచుకుంటున్నారా నేను ఇదే కంపెనీలో మీ సీట్లో కూర్చొని ఎదుటో ఇంటర్వ్యూ చేయడానికి ఎన్ని పడుతుంది అప్పుడు నా జీతం ఎంత ఉంటుంది అన్ని డీటెయిల్స్ మేము మెయిల్ పంపిస్తాం యూ కెన్ లీవ్ నావు అంటే మీరు ఆర్ సెలెక్టెడ్ సెక్యూరిటీ అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు ఇంద్ర మీకు సంబంధించిన ఒక విషయం ఇందులో రాశాను అదేంటో చెప్పగలరా అని రాసుంటారు అంతేగా మీకు నార్కోలిప్సీ ఉందా అయితే మీరు ఈ పేపర్లో నార్కలిప్సీ అని రాలేదు సార్ విప్పి చూడండి ప్రీలి అంటారు నువ్వే నోట్ పాడేసుకున్నావా వస్తాను సార్ ఈ కంపెనీలో వర్క్ చేయాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు అది నేను మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సార్ అందుకు అవకాశమే లేదు సార్ డెఫినెట్ గా నేను ఎక్కడో చూశాను మిమ్మల్ని సార్ అందుకు అవకాశమే లేదని చెప్తున్నాను కదా సార్ ఎందుకు సార్ అర్థం చేసుకోరు మీరు అడగండి మేడం మీకు నార్కోలెప్సీ కదా కరెక్ట్ కనిపెట్టి సార్ థ్యాంక్ యూ నార్కోలెప్సియా నార్కోలెప్సీ అంటే ఏంటి

ఇంకో ఉద్యోగం దొరుకుతుంది అలా కాదురా అమ్మకెంతో చేయాలనుకున్నాను రా ఒక చీర కూడా కొనిపెట్టలేదు తీసుకోరా కొన్ని విషయాలు మనం సంపాదించిన డబ్బుతో చేస్తేనే సంతోషం రా ముందు ఎలాగైనా ఒక ల్యాప్టాప్ కొనుక్కోవాలరా ఆన్లైన్ జాబ్స్ చాలా చూసించాను నెలకి ఇరవై నుంచి నలభై వేల వరకు సంపాదించచ్చట అప్పుడు ఎవరు ముందు చేతులు నిలబడినక్కర్లేదు ఇవన్నీ జరిగితే ఈ గ్లాసెస్ తీసేసి లేజర్ చేయించుకుంటాను. అన్నీ జరుగుతారా? ముందు నువ్వు టీ తాగు. అసలు కాలక్షేపం అవుతు. ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాను. ఎన్నిసార్లు మాట్లాడి వెళ్ళిపోతామండి. అసలు మీకు మన నుంచి. అమ్మా ఏంటమ్మా? ఎవరు ఏమీ లేదురా. టైం టిఫిన్ చేద్దాం. నా బిడ్డని వెంటగా చూడడానికి వాడేమైనా జూవా. అమ్మా ఆ పరిస్థితి మీకు వస్తేనే నా బాధ మీకు అర్థమవుతుంది నువ్వు ఊరుకోరా సార్ నేను కేజీహెచ్ నుంచి వస్తాను మీకు నార్కలప్స్ అని తెలిసి ఒకసారి చెప్తే మీకు అర్థం కాదా మేడం ప్లీజ్ మేడం జస్ట్ టు వర్డ్స్ చాలు సార్ మీరు వస్తే మా స్టూడెంట్స్ కి దాని గురించి తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ వస్తే డబ్బులు ఇస్తారా ఏం మాట్లాడుతున్నావురా నీ చేత డబ్బు సంపాదించడానికి నేను కన్నానా ఇప్పుడు మాత్రం ఏంటమ్మా అందరూ వింతగా చూడట్లేదేంటి ఏముంది అందరూ ఫ్రీగా వింత చూస్తారు మీరు డబ్బులు ఇచ్చి వింత చూస్తారు చెప్పండి సార్ అక్కడికి వస్తే ఎంత డబ్బిస్తారు ఉండమ్మా సార్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు యాభై వేల రూపాయలు ఇస్తారా నార్కోలెప్సీ ఇట్స్ ఎ క్రానిక్ న్యూరలాజికల్ డిజార్డర్ మన బ్రెయిన్ వల్ల నిద్రపోవడం లేవటం ఒక సైకిల్ గా సరిగ్గా చేయలేనప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి ఎక్స్క్యూజ్ మీ సార్ ఎస్ దానికి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా ఎస్ ఎక్సెసివ్ డే టైమ్ స్లీపీనెస్ ఎక్స్క్యూజ్ మీ సర్ ప్లీజ్ అనాటమి మేడం క్లాస్ తీసేటప్పుడు క్లాస్ మాత్రం జరుగుతుంది అంటే మా అందరికి నార్క్లెక్సీ ఉన్నట సిగ్ మ్యామ్ ఓకే మ్యామ్ ఓకే మ్యామ్ జోక్స్ తర్వాత మనం అందరి నిద్రని కంట్రోల్ చేసేది మనలో ఉన్న ఓ ఇంటర్నల్ క్లాక్ అందులో ఎప్పుడు సిగ్నల్ ఉంటుందో మన బ్రెయిన్ మేల్కొని ఉంటుంది సిగ్నల్ తక్కువగా ఉన్నప్పుడు సర్క్యూట్ షట్ డౌన్ అవుతుంది అదే మనకొచ్చే నిద్ర కానీ ఈయన విషయంలో ఎనీ ఎక్స్ట్రీమ్ ఎమోషన్ విల్ మేక్ హిమ్ స్లీప్ కేటాప్లెక్సీ అంటారు ఎక్స్క్యూజ్ మీ సార్ ఎమోషన్స్ వచ్చినప్పుడు ఈయన నిద్రపోతారంటే వల్ల కూడా మామూలు మనుషులు అందరిలాగే ఈయనకి ఆ కోరుకుంటుంది కానీ ఆ ఉద్దేశంతో ఒక అమ్మాయిని తాకినప్పుడే సమస్య వస్తుంది ఎంతో మంది నార్కొలప్సీ పేషెంట్స్ సూసైడ్ చేసుకున్నారని విన్నాను ఈయన ఇన్నేళ్లు సక్సెస్ఫుల్ గా జీవించడం గర్వించదగ్గది ఓకే మిస్టర్ ఇంద్ర ఏదైనా ఒకరోజు ఈ వ్యాధి నాకు ఎందుకు వచ్చిందా అని బాధపడ్డారా ఇదేంటో తెలియని వయసులో సరదాగా ఉండేది క్లాస్లోనే నిద్రపోయేవాడిని పిల్లలందరూ బాగా చిరాకు పడేవాళ్ళు కానీ విషయం తెలిసాక మనసుకు చాలా బాధ అనిపించింది సార్ ఒంటరిగా ఎక్కడికి బయటికి వెళ్ళలేను ఉద్యోగం దొరకలేదు చాలా మంది ఎగతాలు గురి చేశారు కొంతమంది నిద్ర రావడానికి మాత్ర లేసుకుంటారు మందు కొడతారు నిదర్ని డబ్బులు ఇచ్చి కొనుక్కునే వాళ్ళ మధ్యలో నాకు సహజంగా నిద్ర రావటం ఉంది సార్ ఇక్కడున్న వాళ్లలో ఎంతమంది నన్ను చూసి జాలిపడ్డారో నాకు తెలియదు కానీ నాకు సంబంధించినంత వరకు ఇప్పుడు నేను సంపాదిస్తున్నాను చిన్న డబ్బుతో ఓ ల్యాప్టాప్ కొనుక్కున్నాను నెలకి ఇరవై వేలు సంపాదించడం మొదలు పెట్టాను అమ్మకి రెస్ట్ ఇచ్చేశాను మీరు చెప్పే న్యాయమే నెలకి ఇరవై వేలు సంపాదిస్తున్నాను కానీ వైజాగ్ కాస్ట్ ఆఫ్ లింగ్ మీకు తెలుసుగా బైక్ ఉంటేనే ఉద్యోగం ఇస్తా ఉన్నారు సో లోన్ లో బైక్ కొన్నాను ప్రతి నెల డ్యూ కట్టాలి టై కట్టుకోవాలి షూకి పాలిష్ కొనుక్కోవాలి బతకాలి కాబట్టి మూడు పూట్ల కడుపుకు తినాల్సి వస్తుంది ఒక్క టూ మంత్స్ టైం ఇవ్వండి నేను ఎక్కడికి పారిపోను రేయ్ ఇదిగో ఏంట్రా నిన్న సతీష్ను అడిగింది నాకు చెప్పాడు వద్దురా ఉంచారా ఇప్పుడు నేను సంపాదిస్తున్నానుగా మీకు విషయం తెలుసా ఇప్పుడు అమ్మకి కంప్లీట్ రెస్ట్ ఇక నెక్స్ట్ మూడో కోరికే బాగా భయం వేసింది ఏదో కుట్టినమ్మకం ఆల్ ది బెస్ట్ ఫ్రెండ్ రా అప్పుడే పడిపోయాడు మనం బుద్ధి అలాగే వచ్చాము కానీ గుద్దలేదే ఒకవేళ దారి గడ్డం కాచి డబ్బులు గుంజే రకం ఉంటాడేమో కానీ మనిషి గడపను చూసేలా అనిపించట్లేదే ఏం చెకప్ చేద్దాం ఉంది హలో బ్రదర్ చెప్ప పెట్టుకుని వెళ్ళిపోయండి ఇప్పుడు దాకా బానే ఉన్నాడండి రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు పట్టులు పడ్డాడు టప్పులు పోయాడు పాపం అండి ప్లీజ్ మీరు ఇంతేమో అని చెప్పి నేను బలవంతం చేయట్లేదు మీకు ఇష్టం వచ్చిన తెచ్చి పుణ్యం కట్టుకోండి ఐదు వందలు ఐదు వేలు మీ ఇష్టం చూడండి నిద్రపోతున్నట్టు ఉన్నాడు వేయండి వేయండి మీ సొంత బిడ్డ అనుకుని వేయండి వేయండి పెద్ద

అలాగే పడుకోరా ఓ నాలుగు వందల రూపాయలు తక్కువగా ఉన్నాయి ఆ పర్లేదు నేను ఛార్జ్ చేసుకుంటా మేడం ముందు అమౌంట్ నాకు ఇచ్చేయండి ఇవ్వండి మేడం ఇమండి థ్యాంక్స్ మేడం ఇంకేంటి మహా తల్లి కొత్త అంతా తనే ఇచ్చింది మీరు అనండి ఓలారం కూడా అనగానం చేస్తారంట వెళ్ళి ఫ్రీగా పక్కన వెళ్ళండి వెళ్ళండి చాలా థ్యాంక్స్ మేడం బ్రదరు బ్రదరు తను ఒంటరు ఆన్ చేసి వెళ్ళిపోయావా ఏ తల్లి కనిపెట్టవు నువ్వు నిద్రపోయి నాకు సంపాదించి పెట్టావు వసూలు చేసిన డబ్బంతా నేను ఒక్కడినే నీ నిజాయితీ పనులు నేను మోసం చేయను నువ్వు లేచిన వెంటనే బస్సులో వెళ్ళిపో